ఏ టెంపుల్ సార్ ఇది? ఎక్కడ సార్ ఇది?
ఇదంతా కళ్యాణ దుర్గం, బెల్గుప్ప.
అదే సారాలు ఇట్లా వస్తే కొంచెం.
नया आइटम पूरा नया चाहिए बनाने को नहीं नहीं वो दो चरण दादा कहता था दो के दो नहीं एक के जी एक के जी।
మనకి వెనక్కి రావాలా, అందరు రావాలంటే.
రారు వీళ్ళు, రారు. టీవీ నైన్ వాళ్ళు అసలు రారు. లేకపోతే ఇక్కడ ఉంది చూడు.
ఆ, ఇక్కడ పెట్టేసి.
ఇది కొద్దిగా వెనక్కి ఆ, వెనక్కి.
ఆ,
వద్దు వద్దులే, మిస్ అయితే.
అన్న కృష్ణ కృష్ణ.
కొత్తూరు లక్ష్మీనరసింహ టెంపుల్ సార్ అది. అవన్నీ కరిగించి అది చేసినాక మన క్రూజ్ సార్. అది చేసినాక మన క్రూజ్ సార్. అవును సార్, మూడు పీసులు సార్, మూడు పీసులు సార్.
ఈ బ్యాగ్.
పేషెంట్లే పట్టుకుని వచ్చింది.
ఈరోజు మనం ఒక ముగ్గురు ఆ, అంతర్రాష్ట్ర దొంగల్ని అరెస్ట్ చేయడం జరిగింది. సో వీళ్ళు సో వీళ్ళు మోస్ట్లీ టెంపుల్స్ని టార్గెట్ చేస్తూ, సో ఈ టెంపుల్స్లోని చిన్న చిన్న గుళ్ళు ఏముంటాయి, సో ఈ గుళ్ళన్నీ కూడా వీళ్ళు టార్గెట్ చేస్తూ ఆ గుడిలో ఉన్నటువంటి ఇద్దరు దేవుడి విగ్రహాలు ఉండొచ్చు, డబ్బులు ఉండొచ్చు, హుండీ డబ్బులు ఉండొచ్చు, సో ఇట్లాంటివన్నింటినీ కూడా దొంగలించడం జరుగుతుంది. సో వీళ్ళ వద్ద నుంచి మనము almost twenty two lakhs worth అయినటువంటి పన్నెండు ఆ, కిలోలు మూడు వందల గ్రాములు వెండి, forty four gram grams gold ornaments, ఒక ట్వంటీ కేజీస్ ఇత్తడి ఆ, గంటలు, మరి ఒక ఫైవ్ కిలోలు రాగి బిందెలు కూడా మనము స్వాధీనం చేసుకోవడం జరిగింది, apart from some thirty five thousand cash. So వీళ్ళు ముగ్గురు కూడా ఆ, సెట్టూరు మండలానికి చెందిన వాళ్ళు, ఆ, మర్రిస్వామి, రాజు మరి శ్రీనివాసులు అనేవాళ్ళు. సో వీళ్ళకి పక్క కర్ణాటక రాష్ట్రంలో కూడా చిత్రదుర్గ జిల్లా హిరియూరు, అబ్బినహాల్, చెల్లికెరెలో కూడా వీళ్ళకి వీళ్ళ మీద కేసెస్ ఉన్నాయి. ఈ మధ్యన వీళ్ళు ఆ, చాలా సంవత్సరాల నుంచి కూడా పట్టుపడలేదు. సో ఫస్ట్ టైం వీళ్ళని పట్టుకోవడం జరిగింది ఈ మధ్య కాలంలో. ఆల్మోస్ట్ ఎయిటీన్ టెంపుల్స్ని వీళ్ళు కొట్టడం జరిగింది. సో ఎయిటీన్ టెంపుల్స్ అండ్ ఒక టూ హౌసెస్ని కూడా వీళ్ళు బ్రేక్ చేశారు. ఆ, వీళ్ళు ఓన్లీ చిన్న టెంపుల్స్ని అది చూసి తాళాలు పగలగొట్టి అక్కడ ఎంటర్ అయ్యి అక్కడ ఉన్నటువంటి వాల్యుయబుల్స్ని వీళ్ళు తీసుకోవడం జరుగుతుంది. మేజర్గా వీళ్ళందరూ కూడా ఈ తాగుడు అండ్ ఈ పేకాటకి అలవాటు పడి ఉన్నారు. సో దానికోసమే డబ్బులు అయిపోయిన వెంటనే మళ్ళీ పోయి ఇంకొక గుడి కొడతారు, అక్కడ దొరికిన వాల్యుయబుల్స్తో వచ్చిన డబ్బులతో మళ్ళీ పేకాట ఆడడం జరుగుతుంది. మళ్ళీ డబ్బులు అయిపోతే మళ్ళీ అదే రిపీట్ చేస్తూ ఉన్నారు. సో ఈ టీమ్స్ గురించి ఒక క్లూ బేసిస్ మీద మన ఆ, Kalyandurg D S P and Kalyandurg rural inspector, rural circle inspector Neelakantha గారు and rural U P S inspector, so వీళ్ళు ఒక టీమ్స్ కింద ఫామ్ చేసుకుని వర్కౌట్ చేసి ఈ రికవరీ చేయడం జరిగింది. I would like to congratulate them all. Thank you.
Sir, Maramma, Poleramma, Peddamma temple లాంటి వాటిలో ఎందుకు దొంగతనాలు చేస్తున్నారు అంటే?
As such అలాగేం లేదు, వీళ్ళకి చిన్నగా ఉండి ఈ కెమెరా కవరేజ్ ఇట్లాంటివి లేని ఆ, గుళ్ళు ఏమున్నా కూడా కొట్టుకుపోతారు. సో పెద్ద టెంపుల్స్ అయితే కొద్దిగా సెక్యూరిటీ అండ్ కెమెరాస్ అవన్నీ కూడా ఉంటాయి కాబట్టి, సో అవి కాకుండా ఈ చిన్న టెంపుల్స్ అని కూడా వీళ్ళు టార్గెట్ చేస్తూ పోతున్నారు.
సార్, గంట దొంగతనం చేసినప్పుడు సౌండ్ వస్తుంది కదా, మరి ఎలా దొంగతనం సౌండ్ రాకుండా గంట?
సో సౌండ్ రాకుండా చేసుకుపోయి ఉంటారు మోస్ట్.
కేవలం టెంపుల్స్ ఏం హౌస్ బ్రేక్స్ ఏమైనా ఉన్నాయా sir?
Sorry sorry
house breaks ఉన్నాయా? కేవలం టెంపుల్స్ ఒకటేనా?
లేదు, హౌస్ టూ హౌసెస్ కూడా బ్రేక్ చేయడం జరిగి ఉంది. So apart from eighteen temples two two houses కూడా బ్రేక్ చేసి.
దేవుడి సొమ్ము ఎందుకు?
అంటే సార్, we ఈ దొంగలు అంటే కొన్ని సినిమాల్లో కూడా చూపించారు, గంట దొంగతనం చేయాలంటే ఇలా చేయాలి అని.